మళ్ళీ స్కూల్స్ స్టార్ట్ అయిపోతున్నాయి. చాలా మంది తల్లులైతే అమ్మయ్య కాస్త గాలి పీల్చుకోవడానికి ఉంటుంది, తీరిగ్గా అన్నం తినొచ్చు టీవీ చూసుకుంటా అని అనుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు కింద కమెంట్ చేయండి. సో వాళ్ళు ఈవినింగ్ వచ్చాక మమ్మీ ఏమైనా చేసి పెట్టు అంటే పది నిమిషాల్లో వాళ్ళు ఫ్రెష్ అప్ అయ్యేలోపు చేయొచ్చు. ఇది క్యారమెల్ బ్రెడ్ స్వీట్ ఎలాగో చూద్దాం. అర లీటర్ ఫుల్ క్రీమ్ మిల్క్ ని కడాయిలో వేసుకొని ఆల్రెడీ గంట సేపు వేడి పాలలో నానబెట్టుకున్న మూడు ఇంచుల దాల్చిన చెక్కని దీంట్లో వేయండి. దీంట్లోకి వనీలా ఎక్స్ట్రాక్ట్, షుగర్ వేసుకొని నాలుగు నుండి ఐదు నిమిషాలు బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో నుండి దాల్చిన చెక్కని తీసివేసి ఈ ట్రేలో కాచిన పాలను వేసి తర్వాత రెండు బ్రెడ్ స్లైసెస్ని పెట్టుకుని దాని మీద కూడా పాలను పోసుకోండి, చక్కగా పీల్చుకునే విధంగా. ఇప్పుడు ప్యాన్లో వన్ ఫోర్త్ కప్పు షుగర్ వేసి కొన్ని వాటర్ వేసుకొని షుగర్ క్యారమలైజ్ అయ్యే వరకు వెయిట్ చేయండి. మధ్యలో కలుపుతూ ఉండండి. దీంట్లో వన్ టేబుల్ స్పూన్ బటర్ వేసుకొని నానిన బ్రెడ్ స్లైస్ని ఈ క్యారమెల్ మీద పెట్టి దాన్ని ఫ్లిప్ చేస్తే రెండు వైపులా క్యారమెల్ అంటుకుంటుంది. దీన్ని సర్వింగ్ ప్లేట్లో పెట్టి ఐస్ క్రీమ్తో తింటే ఉంటుంది. వయసుతో సంబంధం లేకుండా అందరూ నాకు కావాలి నాకు కావాలని దెబ్బలాడేస్తారు.